Praise lord. మీ అందరికి వందనాలు. ఈ దినమందు దేవుని వాక్యంలోంచి ఎనభై తొమ్మిదవ కీర్తన. ఈ కీర్తనలో పంతొమ్మిదవ వచనం కాంచి మనం దేవుని వాక్యం చదివినప్పుడు, నేను ఒక శూరునికి సహాయం చేసి ఉన్నాను, ప్రజలలో నుండి ఏర్పరచబడిన ఒకరిని నేను హెచ్చించి ఉన్నాను, నా సేవకుడైన దావీదుని నేను కనుగొని ఉన్నాను, నా పరిశుద్ధ తైలంతో అతన్ని అభిషేకించి ఉన్నాను, నా చెయ్యి ఎడతెగక అతనికి తోడై ఉండును, నా బాహుబలం అతన్ని బలపరచును అని. Praise lord. ఇంకా ఈ వాక్యాన్ని ఇంకొంచెం చదివినప్పుడు, ఏ శత్రువును అతని మీద జయమునందడు, దోషకారులు అతన్ని బాధపరచరు, అతని ఎదుట నిలవకుండా అతని విరోధులను నేను పడగొట్టేదను, అతని మీద పగబట్టు వారిని మొత్తెదను, నా విశ్వాస్యతయు నా కృపయు అతనికి తోడయుండును, నా నామమును బట్టి అతని కొమ్ము హెచ్చింపబడును. Praise lord. ఈ యొక్క వాక్యంలో దావీదు గురించి దేవుడు ఈ మాటలన్నీ కూడా చెప్పి ఉన్నాడు. Praise lord. దేవుడు ప్రజల్లోంచి ఒకరిని ఏర్పరచుకున్నాను అంటున్నాడు. Praise lord. ఈరోజు కూడా అంటే ఈ దినాల్లో కూడా చాలామందిని దేవుడు ఏర్పరచుకుంటున్నాడు. ఏర్పరచుకున్నప్పుడు కూడా కొంతమందిలో ఈ భయం ఉంటుంది. ఏంటంటే సేవకి వెళ్ళామనుకో అన్ని ఇబ్బందులే ఉంటాయి, నిందలే ఉంటాయి, అవమానాలే ఉంటాయి, అయినా నేను ఎలా వాక్యం చెప్పగలుగుతాను, నేను ఎలా సేవ చేస్తాను, ఒక దేవుడే పిలిచాడా లేదంటే ఈ దేవుని పిలుపు కాదు నా అంతటి నేను అనుకుంటున్నానా అని చెప్పి కొంతమందిలో ఇలాంటి అనుమానాలు అపోహలు ఉంటాయి. ఇంకా కొంతమంది అయితే దేవుని సేవ అంటే ఏముంది, బైబిల్ పట్టుకొని వెళ్ళిపోయి ఎక్కడన్నా ప్రార్థన చేయమంటే చేయటం, పెద్ద పెద్ద స్టేజీల మీద వాడబట్టం, గొప్ప ఘనతగా ఉంటుంది. ఎక్కడ పోయినా అయ్యగారు అంటారు, లేదా అమ్మగారు అంటారు. అని ఈ విధంగా అనుకుంటూ ఉంటారు చాలామంది. కానీ కొంతమందిలో ఈ భయం ఉంటే కొంతమందిలో అలాంటి ఆలోచన ఉంటుంది. కాబట్టి ఇక్కడ దేవుడు దావీదుని ఏర్పరచుకున్నాడు, ప్రజల్లోంచి ప్రత్యేకించుకున్నాను అంటున్నాడు. ఇంకా నా చెయ్యి ఎడతెక్క అతనికి తోడై ఉండును అంటున్నాడు. దోషకారులు అతను బాధపరచలేరు అంటున్నాడు. ఒక దైవజనుడికి రెండంతల కృప ఉంటుంది. ఒక్కోసారి ఎలాగుంటుందంటే పరిస్థితి, సేవకుల పరిస్థితి ఏమీ లేని విధంగా అయిపోద్ది కొన్నిసార్లు. ఇంకప్పుడు సమస్యలన్నీ చుట్టుముట్టినప్పుడు ఈ నూతనంగా సేవకు వచ్చిన వాళ్ళు కానీ పరిచర్య చేస్తున్న వాళ్ళు కానీ ఏమనుకుంటారంటే, నిజంగా దేవుడు నన్ను పిలిచాడా, నా అంతటి నేనే వచ్చానా, ఏంటి పరిస్థితి అని చెప్పి అనుకుంటారు. కానీ దేవుడు అట్లా డౌన్ అయిపోయిన వాళ్ళు కూడా మళ్ళీ పైకి లేపుతాడు. దేవుడు ఏదో విధంగా సహాయం చేస్తాడు. దేవుడు ఎక్కడైతే సిగ్గుపడినాడు తన సేవకులను ఎప్పుడు కూడా దేవుడు గొప్పగానే ఉంచుతాడు, ఘనంగానే ఉంచుతాడు. కానీ శ్రమల మార్గంలో మనం ఏ రూపుగా అంటే దేవుడు ఏ రూపాన్ని అయితే మనలో చూడాలనుకుంటున్నాడో, ఎలాగ చెక్కాలనుకుంటున్నాడో అలాగా ఆయన అనుకున్న రూపానికి చెక్కుతాడనమాట. Praise lord. కాబట్టి ఒక సేవకు వచ్చిన తర్వాత శ్రమలే ఉండవు, అలానే అన్ని ఘనతలే ఉండవు. అవి ఉంటాయి, ఇవి ఉంటాయి. దేవుడి చేయి ఎడతెక్క తోడై ఉంటానే ఉంది దావీదుకి. దేవుని సహాయం వచ్చింది. ఎందుకు కొన్నిసార్లు దేవుని సహాయం రాదు అంటే అక్కడ నువ్వు దానికోసం ప్రార్థించాల్సిన అవసరం ఉంటుంది. అన్నీ తీరిపోతే ప్రార్థన అవసరం ఉండదు కదా. దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలి. నిన్నంటూ దేవుడు నలగొట్టాలి. కొన్ని పరిస్థితుల మార్గంగా వెళ్ళినప్పుడు నీకు అన్ని అనుభవం అన్నమాట. కాబట్టి దేవుడు పిలిచిన తర్వాత సేవ చేయటాన్ని నిర్లక్ష్యం చేయొద్దు, వెనుకాడొద్దు. ఖచ్చితంగా దేవుడు మీకు సహాయం చేస్తాడు. ఎక్కడ కూడా భయపడొద్దు. దేవుడు సాయం చేయడేమో, నా పరిస్థితి ఎలాగైపోద్దని ఎప్పుడు అనుకోవద్దు. పిలిచిన దేవుడు నమ్మకమైన దేవుడు, చాలా నమ్మదగిన దేవుడు ఆయన యేసు ప్రభు. మనుషులైనా చేయి విడిచిపెడతారేమో కానీ దేవుడు విడిచిపెట్టడు. కాబట్టి ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, మీరు ఎవరైనప్పుడు నూతనంగా సేవకు వచ్చినప్పుడు కూడా దేవుడు మిమ్మల్ని ధైర్యపరుస్తాడు, బలపరుస్తాడు. మీకేం కావాలో దేవుడు ఆయన ఎప్పుడు కూడా సహాయం చేస్తూనే ఉంటాడు. ఈ మాటలు దేవుడు దీవించును గాక.